అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. భారతదేశాన్ని యుద్ధం విషయంలో పాకిస్తాన్ కవ్విస్తోంది. వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు ఏంటనే దానికన్నా ఒకవేళ యుద్ధం జరిగితే పరిస్థితులు ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
అంటే భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేస్తే ఎవరికి ప్లస్ అంటారు, ఎవరికి మైనస్ అంటారు?
అవును మనోజ్, వాస్తవానికి పాకిస్తాన్ కవ్విస్తున్న మాట వాస్తవం. పాకిస్తాన్ ఏం చూసుకొని కవ్విస్తుంది అనే డౌట్ నీకు రావచ్చు. ఎందుకంటే మొన్ననే కదా పాకిస్తాన్ బుద్ధి చెప్పింది మనం.
అవును, పహల్గామ్ విషయంలో గట్టిగా బుద్ధి చెప్పాం.
గట్టిగా బుద్ధి చెప్పాం. ఒకటి దేశంతో జరిగిన యుద్ధంతో చెప్పాం, ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళు పెంచి పోషిస్తున్న తీవ్రవాదులకి చెప్పాం. కానీ ఏం దమ్ము చూసుకుని వాళ్ళు రెచ్చిపోతున్నారు అంటే, పాకిస్తాన్లో అంతర్గత సమస్యలు ఉన్నాయి. పాకిస్తాన్లో ఉండలేమంటూ అక్కడ రకరకాల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తిరుగుబాట్లు చేస్తున్నారు. ఎగ్జాంపుల్ POK. అలానే పాకిస్తాన్ ఇంటర్నల్ కూడా చాలా సింధు ప్రాంతంలో కావచ్చు, రకరకాల ప్రాంతాలు రకరకాల పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని సైడ్ ట్రాక్ చేయాలంటే వాళ్ళు భారతదేశం మీద విద్వేషానికి అక్కడ ఒకటే మార్గంగా చూసుకుంటున్నారు వాళ్ళు. అంటే అక్కడ పాకిస్తానీలో ఏంటంటే నరనరాన భారతీయ వ్యతిరేకత నింపుతారు. భారతదేశానికి వ్యతిరేకంగా కామెంట్ చేస్తే అక్కడ వాళ్ళు హీరోలు అవుతారు, సెలబ్రిటీలు అవుతారు, వాళ్ళు ప్రజా ఆమోదం పొందుతారు. అంటే భావోద్వేగంతో ఆడుకోవడం అంటారు దీన్ని. ఆ ప్రజల మనోవేదన భావోద్వేగాలతోటి పాకిస్తాన్ పాలకులు, ఆర్మీ అధికారులు గేమింగ్ ఆడుతున్నారు. ఆర్మీ అధికారులు ఎందుకు ఆడతారని నీకు డౌట్ రావచ్చు. అక్కడ ఆర్మీదే పెత్తనం అంతా. అక్కడ రాజకీయ నాయకుల కంటే పెత్తనం ఆర్మీ చేతుల్లోనే ఉంటుంది. అక్కడ తీవ్రవాదులు ఆర్మీ కలిసి పనిచేస్తూ ఉంటారు. పాకిస్తాన్ పాలకులు ఆర్మీకి తీవ్రవాదులకి సామంతుడిగా పనిచేస్తూ ఉంటారు, సహకరించుకుంటూ ఉంటారు అంతే.
చూసి చూడనట్టుగా
చూస్తున్నట్టు కాదు, వాళ్ళకి సహకరిస్తారు అంతే. ఇప్పుడు అంతిమంగా పాకిస్తాన్ రూలింగ్ అనేది ఎవరు చేస్తారు? ఆర్మీ చేస్తారు. ఆర్మీ ఎవరు సహకారంతో చేస్తాయి? తీవ్రవాదుల సహకారంతో చేస్తాయి. వీళ్ళు పాకిస్తాన్ ప్రధానమంత్రి, పాకిస్తాన్ మంత్రుల్లో వీళ్ళంతా కూడా వీళ్ళని ఫాలో కావాల్సిందే, అంతే తప్ప చేయగలిగేదేం లేదు. నిన్న పాకిస్తాన్ సంబంధించిన రక్షణ మంత్రి కీలక వ్యాఖ్య చేశారు. అది పాకిస్తాన్ రక్షణ వ్యాఖ్య మంత్రి ఏమంటాడు? భారతదేశంతో యుద్ధం వస్తే ఈసారి మాదే గెలుపు, 6 నెలల్లో మేము బాగా బలపడ్డాం. ఇంట్లో కూర్చొని బిర్యానీ తిన్నట్టున్నాడు, బాగా బలపడ్డామని చెప్తున్నాడు, బలుపెక్కినట్టుంది కొద్దిగా. అంటే బిర్యానీ ఎక్కువ తింటే ఏమైంది? పొట్ట వస్తుంది. పొట్ట వస్తే అది బలం అనుకుంటే ఏం చేస్తాం మనం?
అవును,
ఏం చూసుకున్నా కానీ 6 నెలల్లో బాగా బలపడ్డాం, ప్రపంచంలో కూడా మాకు మత్తు ఇచ్చే వాళ్ళు బాగా పెరిగారు. ఆ ట్రంప్ ఏమైనా దొరికాడేమో, ఆ ట్రంప్ మాటలు పట్టుకొని ఏదన్నా అంటున్నారేమో.
ఆయన కొంచెం లేపేసరికి వీళ్ళు ఇంకా మేము బలవంతులు అనుకుంటున్నాం,
మాకు ప్రపంచంలో మత్తు వచ్చింది, మేము బాగా బలపడ్డాం, ఇంట్లో కూర్చొని డ్రై ఫ్రూట్స్ ఖర్జూరాలు అవి బాగా తిన్నాం మేము, భారతదేశంతో యుద్ధం వస్తే మా దగ్గర పని బలుపు మాటలు మాట్లాడతాడు. తర్వాత నిజానికి ఆ మాట వెనకాల కొద్దిగా వెనకాల లష్కర్ తోయిబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు, భారతదేశాన్ని లేపేస్తామని. దానికి తోడుగా పాకిస్తాన్ ఆర్మీ కమాండర్ సేమ్ అదే వ్యాఖ్యలు చేశాడు. మరి వీరిద్దరూ మాట్లాడిన తర్వాత పాకిస్తాన్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు మాట్లాడకపోతే ఏం జరిగిద్ది? వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, అంటే వాళ్ళ పదవులు పోతాయి. ఆర్మీని కాదని ఉగ్రవాదుని కాదని ఉంటే వాళ్ళ పదవులు పోతాయి. మరి ఆర్మీ వాళ్ళు మాట్లాడిన తర్వాత, ఉగ్రవాదులు మాట్లాడిన తర్వాత ఇదే పాకిస్తాన్ స్టాండ్ అనుకొని ఇంకా ప్రభుత్వం కూడా మాట్లాడింది. మామూలుగా దేశం యొక్క స్టాండ్ని గవర్నమెంట్ చెప్పాలి, కానీ దేశం యొక్క స్టాండ్ని గవర్నమెంట్ చెప్పదు. అక్కడ చెప్పేది ఆర్మీ ఉగ్రవాదులు చెప్తారు. ఆర్మీ ఉగ్రవాదులు దేశం స్టాండ్ భారతదేశం మీద విద్వేషానికి అక్కడమే అని చెప్పేశారు. ఎందుకు వాళ్ళు చెప్పారు? వాళ్ళ మీద తిరుగుబాటు వస్తుంది కాబట్టి, వాళ్ళ మీద ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు కాబట్టి దాన్ని సైడ్ ట్రాక్ పట్టడానికి చెప్పారు. ఇప్పుడు పాకిస్తాన్ పాలకులు వంత పాడుతున్నారు. అయితే వేల కవ్వింపులో మనం పట్టడానికి లేదు. ఇప్పుడు నీకు ఏమైనా డౌట్ వచ్చిందా? గతంలో కూడా తీవ్రవాద దాడులు జరిగాయి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా బాంబ్ బ్లాస్టులు జరిగాయి. దిల్సుఖ్నగర్లో జరిగింది, కోటిలో జరిగింది, లుంబిని పార్క్లో జరిగింది, తర్వాత ముంబైలో జరిగింది, ఇవన్నీ జరిగాయి కదా. సహజంగా తీవ్రవాదులు ఏం చేస్తారు? తమకు వ్యతిరేకంగా తమకు ఎదురుగా ఎవరుంటే వాళ్ళందరినీ కూడా చంపేస్తారు. దాంట్లో మతాన్ని నేను చూడరు, భారతీయుడా కాదని చూసేసి ముందు చంపేసుకుంటూ పోతారు. మంచికి చెడికి వాడు అసలు చెకింగ్ చేసుకోడు, ముందు కాలుస్తూ పోతూ ఉంటాడు, లేదా బాంబులు పెట్టి చంపేస్తూ ఉంటాడు. ఒక ఏరియాలో బాంబు పెడతారు, అక్కడ ఎవరుంటే వాళ్ళు చనిపోతారు. కానీ మొన్న పహల్గాంలో మాత్రం మతాన్ని అడిగి ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరీ చంపేశారు. ఎందుకో తెలుసా? పాకిస్తాన్లో అనైక్యత ఉంది, పాకిస్తాన్లో తిరుగుబాటు ఉంది, పాకిస్తాన్లో ఉండలేమని పోరాటం ఉంది. ఆ పోరాటాన్ని సైడ్ ట్రాక్ చెప్పారంటే పాకిస్తాన్లో దేనికి లొంగుతారు? మతానికి లొంగుతారు, భారతదేశం మీద విద్వేషానికి లొంగుతారు. కాబట్టి మా కాడ ఐక్యత కావాలంటే భారతదేశంలో అనైక్యత కావాలి, భారతదేశంలో హిందువులకి ముస్లింలకు తగు రావాలి. అక్కడ హిందువులు ముస్లింలను ఏదైనా చేస్తున్నారనుకో, ఎగ్జాంపుల్ హిందువులకి ముస్లింలకి మధ్య గొడవ జరిగిందనుకో, చూసారా భారతదేశంలో ముస్లిం మీద ఓచకో జరుగుతుంది, ముస్లింలను ఏదిస్తున్నారు, ఇప్పుడు ఈ సందర్భంలో మనం మనం కొట్టుకుంటే ఎట్ట మనం ఐక్యం కావాలని చెప్పేసి ఆ దేశంలో ఇంటర్నల్ తిరుగుబాటుని ఆపుకునే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. అందుకని ఫస్ట్ టైం మన మతాన్ని అడిగి చంపే ప్రయత్నం చేశారు. ఆ రోజు ఆ పని చేసిన తర్వాత ప్రైవేట్ పార్ట్ చెక్ చేసి భార్యల ముందే భర్తను చంపిన తర్వాత భారతీయుల్లో ఉన్నటువంటి హిందువులందరిలో కూడా ముస్లింల పట్ల విపరీతమైన ద్వేషం, విద్వేషం, కోపం ఇవన్నీ వచ్చేసి వాళ్ళ మీద పడిపోతారు వాళ్ళు ఆశించారు. కానీ అంత మెచ్యూరిటీ లేని వాళ్ళం మనం, వాళ్ళలాగా మన మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు, వాడి ప్లాన్ ఏంటో మనం అర్థం చేసుకున్నాం కాబట్టి ఐక్యంగా మతాలకు అతీతంగా అందరం ఒకటై పాకిస్తాన్ డౌన్ డౌన్, పాకిస్తాన్ బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఒక స్లోగన్ తీసుకున్నాం. మన స్లోగన్కి ప్రభుత్వం కూడా ఓకే చేసేసి ఆపరేషన్ సింధూర్ చేసి అది కూడా ఒక ముస్లిం మహిళ చేత చేపించేసి, ఆ ముస్లిం మహిళ సిక్ మహిళ తో చేపించేసి మన పవర్ ఏంటో చూపించారు. అంటే సహజంగా పాకిస్తాన్లో మహిళల్ని అణిచివేస్తూ ఉంటారు, ఇళ్లలో నుంచి బయటికి రానిరు. కానీ మనం ముస్లిం మహిళ చేతే ముస్లిం మహిళకి మనం ఎంత ప్రయారిటీ ఇస్తామని చూపిస్తూ అదే మహిళ చేత వాళ్ళ మీద కొట్టించాం. మనం ఐక్యతగా ఉంటాం, వాళ్ళలాగా తిట్టుకోం, కొట్టుకోం, తన్నుకోం, గుద్దుకోం, మనం ఐక్యంగా ఉంటాం అనేది మన ఐక్యతను చూపించాం.
ఐక్యతను చూపిస్తాం.
వాళ్ళకి నచ్చట్లే, వాళ్ళకి మింగుడు పడట్లే. ఏంట్రా స్వామి, ఇన్ని మతాలు ఉన్నాయి, ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని వర్గాలు ఉన్నాయి, ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఇన్ని వైషమ్యాలు ఉన్నాయి, ఇన్ని భాషలు ఉన్నాయి, ఇన్ని రకాలుగా ఉన్నా సరే, ఇన్ని సంస్కృతి, ఇన్ని సాంప్రదాయాలు ఉన్నా సరే వాళ్ళు ఎలా కలిసి ఉంటారు? ఒకటే మతం, ఒకటే భాష, ఒకటే రకమైన సంస్కృతి అయినా మనం ఎందుకు విడిపోయి కొట్టుకుంటా ఉంటాం? నాకు అర్థం కావట్లేదు. కారణం ఏంటంటే వాడు పక్కోడి మీద పడి ఏడుస్తాడు, మనం ఎదగాలనేటువంటి తాపత్రయంతో మనం ఉంటాం. మనం ఒకడి మీద ఏడుపు ఉండదు.
వాడు ఎంత మటుకు మనం ఇదైపోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు.
వాడు వాడు ఎదగాలని దాన్ని పక్కన పెట్టేసి భారతదేశం ఎదుగుతుందని ఏడుచుకుంటూ కూర్చున్నాడు. ఏడిచేవాడు ఎప్పుడు ఏడుచుకొని ఏడు మొహంతోనే ఉంటాడు.
అంతే, అవును.
వాడు అందుకని ఏడు మొహంతో వాడు తగలబడ్డాడు, మనం మాత్రం ఎక్కడికో ఎదిగాం.
యా.
ఇంకోటి ఏంటంటే వాడు బురదలో ఉన్నాడు, వాడు పోయిందేం లేదు, వాడి దేశం సర్వనాశనం అయిపోయింది, తింటానికి తిండిన పరిస్థితిలో ఉంది.
అవును.
వాడు యుద్ధం అంటాడు, సిద్ధం అంటాడు, ఇంకేదేదో పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్ పోయి నువ్వు వాడేంది నా చొక్కా చింపాడు, వాడేంది నాకు బురద అంటించాడంటే ఎట్టా? నువ్వు పోయింది పిచ్చి హాస్పిటల్ దగ్గరికి, నీ ఎదురుకుంటే పిచ్చోడు, వాడు చేసే శాఖలు అంతే ఉంటాయి. ఇలా పాకిస్తాన్ గురించి కొత్తగా మాట్లాడు, వాళ్ళకి మాట్లాడే మాట అట్నే ఉంటే, వాళ్ళు చేసే చేస్తలు అట్నే ఉంటాయి, వాళ్ళ కవింపులు అట్నే ఉంటాయి.
కానీ వీళ్ళ మాటలను ప్రపంచ దేశాలు నమ్ముతాయి అంటారా?
కానీ
అంటే మేము సిద్ధంగా ఉన్నాం యుద్ధానికి, ఒకవేళ భారత్ యుద్ధం జరిగితే మేమే గెలుస్తాం, మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి ప్రపంచ దేశాలకు ఒక రెఫరెండం లాగా ఇస్తున్న పరిస్థితి. అవి ప్రపంచ దేశాలు ఎలా చూస్తాయి అంటారు పాకిస్తాన్ మాటలను?
పాకిస్తాన్ ఎవడు నమ్మడు, ఈవెన్ దో ముస్లిం కంట్రీస్ కూడా నమ్మవు. అందుకనే కదా మొన్న ఒక టర్కీ అలా ఒకరిద్దరు ఎవరైనా సపోర్ట్ చేశారు తప్ప మా మిగతా ముస్లిం దేశాలు ఏవి కూడా పాకిస్తాన్ సపోర్ట్గా రాలే కదా, ఇస్లామిక్ దేశాలు ఏవి కూడా. ఎందుకు రావు అంటే పాకిస్తాన్ నమ్మటానికి ఎవడు సిద్ధపడ్డబ్బా? వాడి దేశం అనే దానికంటే ఒక ఉగ్రవాద శిబిరం అంటే పెట్టరు వాడిని, పాకిస్తాన్ని. వాడు అలా బతుకుతున్నాడు అంతే, ఇంకంతే. ఏదో అంటే వాడి దేశంలో ఉన్న వనరుని అవతలకి ఇచ్చి వాడి దగ్గర అప్పులు చేసుకొచ్చుకొని ఏదో ప్రజలకి నాలుగు మెతుకులు ఆడ పడేస్తూ వాళ్ళని పేదరికంలోకి, అసమానతలోకి, ఇబ్బందులోకి, నిరుద్యోగంలోకి నెట్టేసి బతుకుతున్నాడు. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు కాబట్టి వాడి మీద తిరుగుబాటు జరుగుతున్నాయి.
Yeah
ఆ తిరుగుబాటు ఆపడానికి మళ్ళీ ఇదొక భావోద్వేగమైనటువంటి మాటలు.
yeah thank you Karthik గారు. సో ఇది కార్తీక్ గారు అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.